ఈ వీడియోను వీక్షించినటువంటి మీ అందరికి కూడా ప్రభు అయిన యేసు నామంలో వందనాలు. ఈ యొక్క స్టోరీ ద్వారా మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడలముగా దేవుని గుణాలు కలిగి ఈ లోకంలో మనం జీవించి అందరికి ఒక మాదిరికరంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేన్ని చూసైతే మనం అతిశయపడతామో ఆ అతిశయము వెనకాల, ఆ అహంకార మనసు వెనకాల నాశనము నడుచుద్ది. దేవుని బిడలముగా దేవుని గుణాలు కలిగి ఇతరులకి మాదిరికరంగా సహాయం చేసేవారిగా, ఉన్న దాంట్లో ఇతరులకు పంచేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని వాక్యంలో నుంచి సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనంలో రాయబడినటువంటి వాక్యము, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకార మనసు నడుచును. దేని విషయమైతే మనము గర్విస్తామో, అహంకారంతో ఇతరుల్ని తోలనాడి ఇష్టం వచ్చినట్లుగా మనము ప్రవర్తిస్తామో, మన జీవితంలో నాశనము ముందు గర్వము నడుస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారం మనసు నడుస్తుందని లేఖనాల్లో రాయబడి ఉంది. దేవుని బిడలముగా దేని విషయమైనా కూడా మనము గర్వించకుండా ఈరోజు ఏమై ఉన్నామో అది దేవుని కృప వల్లనే అని గ్రహించి దాని ప్రకారం నడుచుకొని తగ్గించుకొని సహాయం చేసేవారిగా ఉన్నప్పుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించబడతాం. దేవుని కుటుంబముగా మనము మన బిడ్డలకి గర్వించే మనస్సు కలిగి ఉండకుండా, అహంకారము ఉండకుండా దేవుని యొక్క గుణాలు కలిగి జీవించటానికి మనము మన బిడ్డలకి నేర్పించేవారిగా ఉండాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, He giveth more grace, wherefore he saith, God resisteth the proud, but giveth grace unto the humble. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించి కృప చూపిస్తాడని లేఖనాల్లో రాయబడి ఉంది. మనము తగ్గించుకొని ఉంటే, మన బిడ్డలకి నేర్పిస్తే ఆయన కృప కలిగి అన్ని విషయాల్లో వృద్ధి చెంది.